ఆంధ్రాలో వెడ్డింగ్ అయితే కంపల్సరీగా ఈ గోంగూర పచ్చడి అయితే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ అది. మరి వెడ్డింగ్ స్టైల్లో గోంగూర పచ్చడి చేద్దామా? ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను ధనియాలు, కారానికి సరిపడినంత మిరపకాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయినవి పక్కన తీసి పెడుతున్నాను. ఇప్పుడు అదే కడాయిలోని మనం శుభ్రంగా కడుక్కున్న గోంగూర కూడా యాడ్ చేసుకోండి. ఈ గోంగూర ఒక రెండు టమాటీలు యాడ్ చేసుకున్నామంటే పులుపు అన్నది కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ గోంగూర టమాటీ బాగా మగ్గేంత వరకు కూడా ఇలా ఉడకపెట్టుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ రెండు కూడా మెల్ట్ అయ్యేంత వరకు కూడా చూడండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇది చూడండి, బాగా మెల్ట్ అయిపోయినాయి కదా. సో ఇది చల్లార పెడదాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మిర్చి, అవి అన్నీ వేసి ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి ముందు మిరపకాయల్ని మిక్సీ పట్టుకోండి. చూడండి, వాటర్ అన్నది వేయకూడదు. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు గోంగూర కూడా చల్లగా అయింది కదా, ఇది కూడా యాడ్ చేసుకోండి. నేను కొంచెం వేడిగానే వేస్తున్నాను, ఎందుకంటే టైం అవుతుంది అని. మీరైతే గోంగూర చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఈ మిక్సీ కూడా మీరు పేస్ట్ లాగా చేయకూడదు, పల్స్లో పెట్టుకొని కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోండి. పేస్ట్లా చేస్తే అసలు టేస్ట్ అనేది బాగోదు, లేదా రోట్లో చేసుకున్నా ఇంకా బాగుంటుంది. నేనైతే పల్స్లో చేస్తాను, ఇప్పుడు రోటి పచ్చడి అంటే టైం లేదు. ఒక త్రీ టైమ్స్ పల్స్ చేస్తే మీకు కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, కొంచెం బరకగానే ఉంది నాకు. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోనే ఇంకొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం మినప్పప్పు కూడా యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత పచ్చడిని తాలింపు పెట్టుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇదైతే ఒక వారం రోజులైనా ఉంటుంది, పాడవదు పచ్చడి అనేది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పుల్ల పుల్లగా కారంగా నాకైతే చాలా చాలా ఇష్టం ఈ పచ్చడి. మీరు ట్రై చేసి కామెంట్లో చెప్పండి. అలాగే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.